హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి ఏంటో చెప్పగలరా? ఈరోజు రెసిపీ అయితే కొత్త రెసిపీ అండి. అంతేకాకుండా ఈ రెసిపీ వచ్చి రాయలసీమ రాయలసీమ స్పెషల్ రెసిపీ. ఎందుకు అంటే కనుక మా నైబర్స్ రాయలసీమ వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే ఈ రెసిపీ నేర్చుకున్నాను. మరి ఈ రెసిపీ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలానే నేను ఎలా చేశానో, ఏమేమి వేసానో అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్కి వచ్చేస్తే ఇక్కడ ముల్లంగి దుంపలు అయితే తీసుకున్నాను. ఏమీ లేదండి, జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్. అవి ముల్లంగి దుంపలు, ఆ తర్వాత పెసరపప్పు. ఈ రెండింటితోనే మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లో కన్నా మన చపాతీ, రోటీ ఇలాంటి వీటికైతే చాలా బాగుంటుంది. అంతేకాకుండా రైస్లో కూడా, వేడివేడి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అయితే ముందుగా పెసరపప్పుని ఇలాగా వాష్ చేసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ముల్లంగి దుంపలు అనేది పైన పీలప్ చేసేయాలి. మొత్తం పీల్ అంతా కూడా తీసేసి వాష్ చేసుకొని దీన్ని ఇలా తురుముకోవాలి. చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో. ఇలా తురుముకొని మొత్తం ఇక్కడ నేనైతే ఇక్కడ మూడు మూడు అయితే తీసుకున్నాను. ఆ మూడింటిని కూడా మంచిగా తురుముకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలండి. చూస్తున్నారు కదా నేను ఎలా అయితే దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి దాన్ని పక్కన వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఎందుకు అంటే కనుక మనం ఇది ఫ్రై చేసుకుంటున్నాం. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు ఈ వాటర్ ఉండడం వల్ల ఇది పొడి పొడిగా కాకుండా కొంచెం తడి తడిగా వస్తుంది, కర్రీ టైప్లో వచ్చేస్తుంది. కాబట్టి దీని అంతటిని కూడా వాటర్ అంతటిని కూడా స్క్వీజ్ చేసేయాలి. స్క్వీజ్ చేసేసిన తర్వాత ఇలా టోటల్గా మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత తెల్లగా మంచిగా వచ్చింది, పొడి పొడిగా ఇలా ఉంది కదా. సరే, ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దామా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఇది పెద్ద టైం టేకెన్ అయితే కాదు. చూస్తున్నారు కదా, ఫస్ట్గా కడాయి పెట్టుకొని కడాయిలో మనకి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఫస్ట్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వీటిని వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు దేంట్లో వేసినా దాని టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని దీంట్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మన కర్రీకి సరిపడినంత పసుపు పసుపు వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాతే చూస్తున్నారు కదా మనకి ఇక్కడ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఒక టమోటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని టమోటా కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు.
ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోని ఒక స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగినంతగా కారం అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ స్టార్టింగ్ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవనిస్తున్నాను. పచ్చివాసన అన్నింటికి పోవాలండి. తర్వాత దీంట్లో ఉన్న పెసరపప్పు మనం నానబెట్టాం కదా హాఫ్ అన్ అవర్ ముందు, దీన్ని మనం ఇలా పట్టుకొని చూస్తే రెండు ముక్కలు అయ్యేటట్టు నానాలి. దీన్ని వాష్ చేసుకొని ఇదే పెసరపప్పుని ఇప్పుడు మనకు ఆల్రెడీ ఫ్రై అయిపోయిన టమాటీ, ఉల్లిపాయ వీటిల్లోని ఈ పెసరపప్పును కూడా వేసేసుకొని ఒక five minutes five or ten minutes వరకు లో ఫ్లేమ్లోనే బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయడం వల్ల ఆల్మోస్ట్ మనకి నానడం వల్ల హాఫ్ వరకు కూడా సాఫ్ట్ అయిపోయింది. ఇలా ఫ్రై చేయడం వల్ల ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కూడా కుక్ అయిపోతుంది, సాఫ్ట్ అయిపోతుంది. ఇలా సాఫ్ట్ అయిందా చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎందుకు అంటే పప్పు కాబట్టి అడుగంటుకుపోతుంది. అలానే మనం కారం కూడా యాడ్ చేసేసాం కాబట్టి తొందరగా అడుగంటుతుంది. అడుగంటకుండా ఉండాలి అంటే ఎవ్రీ వన్ మినిట్కో టూ మినిట్స్కో ఒకసారి ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది ఎప్పుడైతే మనకి చాలా వరకు కుక్ అయిపోయింది అని అనిపిస్తుందో ఆ టైంలో మనం ఇందాక ముల్లంగి అయితే బాగా చిన్న చిన్నగా తరిగేసి ఉంచుకున్నాం కదా, ఆ ముల్లంగిని యాడ్ చేసుకోవాలి. అయితే సాల్ట్ అనేది ఫస్టే యాడ్ చేసుకోండి. ఆ ఆ వీడియో క్లిప్పింగ్ అనేది చిన్నది మిస్ అయింది. ప్లస్ నాకు ఇక్కడ సాల్ట్ తక్కువైంది కాబట్టి నేను మళ్ళీ టేస్ట్ చేసి కొంచెం వేసుకున్నాను. సాల్ట్ మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి. తర్వాత ఈ ముల్లంగి తరుగు కూడా వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ ఒక మసాలా అంతా అంటే ఉల్లిపాయ, టమాటా, పసుపు, కారం ఇవన్నీ బాగా పట్టేలాగా బాగా కలుపుకొని మ మరొకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ ముల్లంగి కూడా పచ్చివాసనగా ఉంటుంది కాబట్టి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే గరం మసాలా, అలాగే కొంచెం ధనియా పౌడరు వీటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. అది చాయిస్ is yours అండి. అంటే ఇది వెయ్యాలి మస్ట్ అండ్ షుడ్గా అని లేదు, చాలామంది స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా మనకి ఉడికిపోయింది, ఏగిపోయింది, దీంట్లో పచ్చివాసన పోయింది, డ్రైగా వచ్చేసింది అని అనుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేస్తాను చూడండి. కర్రీ అయితే సూపర్గా ఉందండి, ఎంతో కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో తెలియజేయండి. అంతేకాకుండా ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా అన్ని స్టైల్లో ట్రై చేయండి. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని రైస్తోని అలాగే చపాతీ, రోటీతో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చేసుకుంటే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye bye.